అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా vemulawada ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు కార్మిక జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కార్మికుల బ్రతుకులు మారడం లేదని, ఎనిమిది గంటల పనిదినం అమలు కావడం లేదని, కనీస వేతనాలు నేషనల్ పే స్కేల్ చెప్పిన విధంగా అమలు జరగడం లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మార్చి నాలుగు కోడ్లుగా మార్చే విధానాన్ని మానుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి గాజుల పోచెట్టి, రూరల్ మండలం కార్యదర్శి శ్రీరాముల నర్సయ్యతో పాటు కార్మికులు, కర్షకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ మార్కెట్ షికాగో నగరం అమెరికాలో జరిగినటువంటి కార్మికుల మీద ఊరి తీసి కార్మికుల హక్కుల కోసం పోరాట చేసినటువంటి కార్మికులను ఉరి తీసినటువంటి సంఘటన ఇవాళ చూసుకుంటే అదే ఘటనలో ఎంతోమంది పోలీస్ కాల్పులకు సూటి చేసినటువంటి కార్మికుల రక్తం మీద ఆ ఒక ఎర్రగుడ్డ గుచ్చి మేడే కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. కార్మికుల ఒక రక్తమే మేడే కార్యక్రమం. కార్మికుల హక్కుల కోసం, కనీస వేతనాల కోసం, ఎనిమిది గంటల పని విధానం కోసం, ఎనిమిది గంటల రెస్ట్ కోసం ఎన్నో పోరాటాలు చేసి కార్మికుల ఒక హక్కులు సాధించుకున్నటువంటి హక్కులను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇవాళ కార్మిక నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతూ ఉంది. ప్రధానంగా జేఎస్టీ తీసుకొచ్చి కార్మికులకు నిత్యావసర సరుకుల మీద కూడా పెనుభారం మోపుతూ కార్మికుల ఒక్క నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి. ఇలా మేము అడుగుతా ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, మీరు సాధించి పెట్టినటువంటి చట్టాలు ఇవి కావు. కార్మిక నలభై నాలుగు చట్టాలు అప్పుడు బ్రిటిష్ వాళ్ళ నడుము మెడలు వంచి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఇలా నాలుగు కోట్లుగా కుదించి కార్మికులు ఒక పొట్టలు కొట్టిన విధానం పాల్పడుతూ ఉంది. ఇలా టాటా, అంబానీ, ఆదానీలకు కొమ్ము కాస్తూ, బడా బడా ఫ్యాక్టరీలకు కొమ్ము కాస్తూ పద్నాలుగు గంటలు పని చేపిస్తూ కార్మికుల ఒక శ్రమ దోస్తూ ఉన్నారు. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఇలా వెంటనే నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపడే విధానంగా కార్మికులకు కనీస వేతనాల చట్టాలను అమలు చేసి సమాన పనికి సమాన వేతనం మున్సిపల్ కార్మికులకు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులకు కానీ, ఇలా చూస్తే ప్రతి కార్మికులు పనిచేసే చోట కనీస వేతనాల చట్టాలను అమలు చేసి సమాన పనికి సమాన వేతనం ఇయ్యని విడలో మే ఇరవై తారీఖు నాడు జాతీయ పిలుపు మేరకు సమ్మెకు సిద్ధమైనాం. ఈలోపు కార్మిక చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తాము.